నా అన్వేషణ కూడా తప్పు చేశారని చెప్పి ప్రత్యేకంగా Pallavi Prashant రైతు బిడ్డ, రైతు బిడ్డ కాదు నువ్వు, హండ్రెడ్ పర్సెంట్ అధికారం ఉంది నాకు మాట్లాడడానికి ఈ టాపిక్ మీద. పండించిన అన్నం నువ్వు తినేసి ఎలా కరగ తీసుకుంటున్నావు నువ్వు అసలు? అంటే నువ్వు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు నీ రైతు సోదరులందరికీ? ఈవెన్ నేను కూడా వన్ ఆఫ్ the member అందులో. నా ఫ్రెండేనబ్బా, చిన్నప్పుడు మేము చిన్న చిన్న పనులు చేసుకొని తిరిగిన ఫ్రెండ్ బ్రో, బెట్టింగ్ యాప్ ద్వారా చనిపోయాడు. ఎంత బాధ అనిపిస్తుంది మన వాళ్ళని ఎవరైనా ఇదిపోతే వాళ్ళు వచ్చే మేము ముడ్లు కడిగారు, అన్న అన్న Pallavi Prashant అన్న, అన్న రైతు బిడ్డ అన్న, ఏంటన్నా చేసావు అన్న, ఒక్క సెకండ్ ఆగన్నా Pallavi Prashant అన్న, నీ కోసం మాట్లాడే ముందు నీ ఫ్యాన్స్ అండ్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ప్రూఫ్ చూపించాలన్నా నీ కోసం. నువ్వు Betting Apps ప్రమోషన్ చేసావు కదా, లేకపోతే మళ్ళీ కామెంట్ లో నన్ను వేసుకుంటారన్న. సో వీడియో ఎడిటర్ గారు మన రైతు బిడ్డ అన్న, అదే మన Pallavi Prashant అన్న వీడియో ఉన్నది కదా, సో ఒకసారి ఆయన ప్రమోషన్ చేసిన వీడియో ఒక్కసారి ప్లే చేయండి నా కోసం.
క్రికెట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అనలిస్ట్ మిగతా టిప్పర్స్ లాగా బ్లైండ్ గా ప్రెడిక్షన్ ఇవ్వదు, అలాగని ప్రతి మ్యాచ్ ని కవర్ చేయదు. ఒక్కసారి మ్యాచ్ ఇచ్చిందంటే తగ్గేదే అలా. పేజ్ బయోలో లింక్ క్లిక్ చేసి ఫాలో అవ్వండి, అవ్వండి, మర్చిపోకండి. రైతు బిడ్డ నా రైతు బిడ్డ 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 రైతు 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 రైతు.
చూసారు కదండి. సో Pallavi Prashant అంటే అలియాస్ రైతు బిడ్డ బెట్టింగ్ ప్రమోషన్ చేశాడో మీరు చూసారు కదా. సో ఈయన కోసం కూడా మాట్లాడదాం మనము. సో ఈయన కోసం నేను మాట్లాడే ముందు ఒక సబ్స్క్రైబర్ ఉన్నాడండి. ఆ సబ్స్క్రైబర్ అంట ఆల్మోస్ట్ ఇరవై రెండు లక్షల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్ లో పెట్టి దొబ్బెట్టుకున్నాడు అనమాట. ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం చెప్పండి? ఇప్పుడు మీరు డబ్బులు పోగొట్టుకున్న తర్వాత చేయి కాల్ తీసుకొని అన్న తేజ అన్న నా చేయి కాలిపోయింది అన్న చూడన్నా కొద్దిగా అంటే నేను ఏం చేయలేను. సో దానికంటే ముందు ఏదైనా జరిగితే పోనీ ఏదైనా చేయగలను. అందుకనే మీ చేతులు కాల్చుకోకుండా, I mean కాల్చుకోకుండా ఉండడం కోసం ఈ వీడియోలు అయితే చేయడం జరుగుతుందండి. దయచేసి నన్ను ఇంకో చేతులు ఎట్టి నమస్కరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఈ యొక్క మన Pallavi Prashant అన్న, అదే రైతు బిడ్డ అన్న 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 లేకపోతే అన్న రెస్పెక్ట్ ఇవ్వట్లేదన్న మీరు అంటారు. సో ఈ రైతు బిడ్డ ఏం చేస్తున్నాడంటే బెట్టింగ్లు చేస్తున్నాడండి. మంచిగా బిగ్ బాస్లోకి వెళ్ళాడు. అన్న నేను రైతు బిడ్డ అన్న, అన్న నేను రైతు బిడ్డ అన్న, అన్న నేను రైతు బిడ్డ అన్న, నన్ను తీసుకోండి అన్న అని చెప్పేసి చాలా, ఈవెన్ నేను కూడా బాబోయ్ నేను కూడా పాపం బిగ్ బాస్లోకి వెళ్ళాడు మన రైతు బిడ్డ, నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని అండి. సో ఆ పెయిన్ ఆ ప్రాబ్లం నాకు తెలుసు కాబట్టి నేను కూడా సపోర్ట్ చేశాను. సీరియస్గా చెప్తున్నాను. వెళ్ళి ఒక నలుగురు ఐదుగురితో కూడా ఓటింగ్ వేయించాను మనోడికి. సో మనోడు చేసింది ఏంటి? బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. మనం స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటున్నాం బెట్టింగ్ ప్రమోషన్ చేయకూడదని చెప్పేసి, అండ్ అందరి మీద కూడా నేను వీడియో చేశాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, నేను మంచోడ్నే, అలా అని చెప్పేసి నేను చెడ్డ పనులు చేస్తే నేను మంచోడు కాకుండా అయిపోను కదా. సో నేను ఒక మంచి చెడ్డ పని చేశాను అనుకోండి, నన్ను చెడుగానే చూస్తారు మీరు అందరూ. అలాగే మనోళ్ళు అందరూ కూడా మంచి ఫేమ్ వచ్చి మంచిగా ఎదుగుతున్న టైంలోని ఈ Betting Apps ఇవన్నీ ఎందుకు అవసరమా? అలాగా మనోడైతే ప్రమోషన్ అయితే చేశాడు అనమాట. ఒక ప్రమోషన్ చేయటానికి లక్ష రూపాయలు తీసుకుంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఒక రైతు బిడ్డ అయి ఉండి నువ్వు రైతులకి ఏం చెప్తున్నావు, ఏం ఏం మెసేజ్ ఇద్దామని చెప్తున్నావు నువ్వు? అవసరమా మనకి ఇవన్నీనా? ఇప్పుడు చూడు పోలీస్ కేసులు ఇవన్నీ పడతాయా మనకి? అవసరమా ఇవన్నీనా? నువ్వు ఎంత పాపులర్ అయ్యి ఉండి నిన్ను ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటారు జనాలు నిన్ను చూసి, అంటే నువ్వు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు నీ రైతు సోదరులందరికీ? ఈవెన్ నేను కూడా వన్ ఆఫ్ the member అందులో.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అసలు? ఈ ప్రమోషన్ చేయడం వల్ల నీకేంటి లాభం ఏంటి వస్తుంది? డబ్బులు వస్తుందా? ఆ డబ్బులు నువ్వేం చేసుకోగలుగుతావు? నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చేసావు కదా, అందులో డబ్బులు పెట్టి వాడు కోల్పోతే ఆ డబ్బులు నీకు వాడు కంపెనీ వాడు నీకు ఇస్తున్నాడు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వాడు ఎవడైతే నీకు ఇచ్చాడో వాడు ఇస్తున్నాడు నీకు. అంటే ఎంతమంది ఏడుపు నీకు తగులుంటుంది చెప్పు. ఇప్పుడు చూడు, అందరూ నీ కోసం మాట్లాడుతున్నాడు, అందరూ ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ నీ కోసం మాట్లాడుతున్నారు. అవసరమా మనకి ఇవన్నీనా? నువ్వు ఒక రైతు బిడ్డవి, రైతు బిడ్డవి ఏడ్చో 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 ఏడ్చి ఏడ్చి బాధపడుతూ అన్ని చూపించి నువ్వు బిగ్ బాస్కి వెళ్ళో, మంచిగా విన్ అయ్యో, కప్పు తీసుకొచ్చో, తెలుగు రైతు బిడ్డలందరికీ మంచి పేరు చేసావు, నువ్వు డబ్బులు ఇస్తానన్నావు, అది నీ నీ ఒపీనియన్లే. నువ్వు గెలిచిన డబ్బులు ముప్పై లక్షలు నువ్వు ఇచ్చావు ఇవ్వలేదు ఎవడు, అది సెకండరీ థింగ్, అది నాకు కూడా తెలియదు, ఆ దేవుడికే తెలియాలి నువ్వు ఇచ్చావా లేదో, నువ్వు హెల్ప్ చేసావా లేదా అనేది. బట్ నువ్వు చేసింది ఎంతవరకు కరెక్ట్ చెప్పు? నిన్ను నమ్ముకునే ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే జనాలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది డబ్బులు కోల్పోయారు? అలాగే నిన్ను నిన్ను నమ్మి ఒకడేమంచి ఇరవై రెండు లక్షల రూపాయలు పెట్టాడంట, ఇరవై రెండు లక్షలు కోల్పోయాడంట. కామెంట్ చేశాడు నాకు, అన్న ఇలా Pallavi Prashant అన్న కోసం కూడా మాట్లాడండి అని చెప్పేసి. అసలు మనం అన్నం తింటున్నావా? నువ్వు రైతువే కదా, నువ్వు పండిస్తున్నావు కదా, పండించిన అన్నం నువ్వు తినేసి ఎలా కరగ తీసుకుంటున్నావు నువ్వు అసలు? క్వశ్చన్ అది నాది. As a middle class, as a common man గా అడుగుతున్నాను నిన్ను, నువ్వు ఎంతవరకు కరెక్ట్ చేసావు? అసలు చేయడం తప్పే, అది కరెక్టేనా నువ్వు చెప్పింది? నేను సీరియస్ గా అందరి ముఖం మీద అడుగుతున్నాను నేను, అది ఎంతవరకు రైట్ నువ్వు చేసింది? ఒకటి ఇరవై రెండు లక్షలు అంట, ఒకటి లక్ష రూపాయలు అంట, ఒకటి యాభై వేలు, ఒక రూపాయి పోయినా కూడా డబ్బులు డబ్బులే. నిన్ను ఇన్ఫ్లుయెన్స్ అంటే నిన్ను చూసి నువ్వు పెట్టిన వీడియో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డౌన్లోడ్ చేసుకొని ఆ చెత్తలో బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని వాడు ఏంటంటారు దాన్ని, డబ్బులు కోల్పోయాడు. అవసరమా? నువ్వు ఇస్తావా రిటర్న్? అది పోనీ చెప్తున్నావా డబ్బులు కన్ఫర్మ్ గా నీకు ఒకళ్ళు రాకపోతే నేను, మీరు ఓడిపోతే నేను ఇస్తానని నువ్వు చెప్తున్నావా వీడియోలోని? లేదు. డబ్బులు పెట్టండి, డబ్బులు వస్తాయి. ఎవ ఎవడండి చెప్పాడు? మీ అందరికీ కూడా చెప్తున్నానండి, ప్రతి వీడియోలో నేను చెప్పాను, చెప్పానో లేదో నాకు గుర్తులేదు, ఐడియా లేదు. నేను చాలా వీడియోస్ చేస్తున్నాను ఈ Betting Apps ప్రమోషన్స్ మీద. అండ్ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ Betting Apps ఎలా ప్రమోట్ చే అంటే I mean ఎలా వర్క్ చేస్తున్నాయో. మహాభారతం చూసిన వాళ్ళైతే కౌరవుల సైడ్ ఒకడు ఉంటాడు, ఆడి పేరేటో నాకు కూడా తెలియదు, పాచికలు వేస్తాడు అనమాట మంచిగా. వాడు ఏం చేస్తాడు, వాడు ఏది చెప్తే అదే పడుతుంది అక్కడ. అలాంటి మహాభారతంలోని పాండవులు వాళ్ళ రాజ్యం సైతం ఈవెన్ ద్రౌపదిని కూడా ఓడిపోతారు అందులోని. అదే చెప్తాను కదా, బెట్టింగ్ యాప్ లో కూడా అదే జరుగుతుంది. బెట్టింగ్ యాప్ ఓనర్స్ ఏం చేస్తారంటే, మీరు వేసిన డబ్బులు మీరు అంటే లైక్ వాడు ఏది చెప్తే అక్కడ అదే పడుతుంది అనమాట. లైక్ అది ఏ బెట్టింగ్ యాప్, లైక్ క్రికెట్ అవ్వచ్చు, లేదా అందర్ బాహర్ అవ్వచ్చు, రమ్మీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎందుకండి జనాలు కొద్దిగైనా మెచ్యూర్డ్గా ఆలోచి, ఎవడో ఏదో చెప్పాడని చెప్పేసి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇరవై రెండు లక్షలు అంటే నేను విని నేనే షాక్ అయిపోయాను. ఆ ఇరవై రెండు లక్షలు ఉంటే నిజంగా చెప్తున్నాను, మంచిగా మన బర్మా బర్మా ఫుడ్ జంక్షన్ ఏదైతే ఉందో నీట్గా ఇంకా బాగా చేసుకుంటాను నేను. చాలా మందికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, నువ్వు ఇరవై రెండు లక్షలు అప్పు చేసి, తమ్ముడు నిజంగా చెప్తున్నాను, నీకోసం కూడా మాట్లాడుతున్నాను, నువ్వు ఇరవై రెండు లక్షలు పోగొట్టుకున్నాను కమెంట్ చేస్తే సరిపోదు, నీకుండాలి ఆ బుద్ధి జ్ఞానం. ఈ ఎదవలు అలాగే చెప్తా ఉంటారు, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ, వాళ్ళకి ఏంటి, వాళ్ళకి డబ్బులు వచ్చేస్తే చాలు, ఆ రోజుకి వాళ్ళ దినం గడిచిపోద్ది అనమాట. వాళ్ళు వచ్చే నీకు ఇది చేశారు. ఈవెన్ కామెంట్ చేస్తున్న వాళ్ళు కూడా నా చాలా మంది నన్ను అడిగారు, ఈవెన్ నువ్వు వంట వండుకో, నూడిల్స్ చేసుకో అంటున్నారు. నా పని నేను చేసుకుంటున్నాను. ఒక సాధారణ పౌరుడిగా భారతదేశానికి మన తెలుగు జాతి ఎవరైతే పిల్లలు ఉన్నారో చాలా మంది మన వీడియోస్ చూస్తారు. నా వీడియోస్ మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు. చాలా మంది కామెంట్స్ చేశారు, బ్యాలెన్స్డ్ గానే వచ్చే ఒకటి నన్ను తిట్టినవాడు ఉంటాడు, ఒకటి నన్ను పొగిడినవాడు ఉంటాడు. కానీ ఒకటి బాధపడి చచ్చిపోతున్నాడు అంటే అది మనం చూస్తూ ఊరుకోలేమండి. దానికోసం రేస్ చేయాలి, మన వాయిస్ రేస్ చేయాలి. అందుకే నేను వాయిస్ రేస్ చేస్తున్నాను. మీరు పిచ్చి పిచ్చిలాగా అరిచేసుకొని కామెంట్స్ చేసుకొని తిట్టించుకున్నా నాకేం ఫరక్ పడదు. నిజం చెప్తున్నాను, నేను నిజం చెప్తున్నాను. మీరు ఎవరైతే ఇమ్రాన్ కానీ, ఇమ్రాన్ భాయ్ అవ్వచ్చు, లేకపోతే సన్నీ యాదవ్ కావచ్చు, లేదా లోకల్ బాయ్ నాని కావచ్చు, ఇప్పుడు Pallavi Prashant కావచ్చు, మీరు వాళ్ళ ఫ్యాన్సే అయ్యి ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. మీరు వాళ్ళ కోసం సపోర్ట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఒక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, మీకు ఏమైనా ఇంట్లో సమస్యలు వస్తే ఫైనాన్షియల్ గా వాళ్ళు వచ్చి మేము ఫుడ్ ఏం కడగరు. సీరియస్ గా చెప్తున్నాను, నేను ఎలాగే మాట్లాడుతాను, తప్పుగా అనుకుంటే I don't care, but ఉన్న వాస్తవాన్ని నేను చెప్తున్నాను. వాళ్ళు వచ్చే మీ ముడ్లు కడిగారు, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మీరే క్లియర్ చేసుకోవాలి. ఈవెన్ నా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా నా తల్లిదండ్రులు కానీ నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. చూసిన మా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు నేను ఒక ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉన్నప్పుడు. సీరియస్గా ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ Betting Apps కోసం నేను ఎందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నానంటే నాకు మనసు కదిలిపోయిందండి ఒక విషయంలోని. సీరియస్ గా చెప్తున్నాను, ఇది నిజం జరిగింది. మీరు ఎవరినైనా కన్సల్ట్ చేసుకోండి. వైజాగ్ కంచరపాలెం దగ్గరకు వచ్చి కంచరపాలెంలోని ఇందర్ నగర్ ఫైవ్ సాయిబాబు గుడి ఆపోజిట్ లోని ఒకడు ఈ బెట్టింగ్ ద్వారానే ఉరి వేసుకొని చచ్చిపోయాడు. మీరు నమ్ముతారో నమ్మరో ఎవరైనా వచ్చాడు కనుక్కోవచ్చు. అది విన్న నేను మనసు కదిలిపోయింది నాకు. అందుకే నీ వాయిస్ రేస్ చేస్తున్నాను. నిజం చెప్తున్నాను, మనలాగా మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాలి. ప్రతి ఒక్కరి కోసం మాట్లాడుతున్నాను నేను. ఓన్లీ Pallavi Prashant కోసం అని నేను మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నా కొడుకు ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నారో, అలాగే ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్న మద్దతుదారులు సపోర్ట్ ఎవరైతే చేస్తున్నారు, లైక్ ఇప్పుడు Pallavi Prashant అవ్వచ్చు, ఇమ్రాన్ భాయ్ అవ్వచ్చు, లేదా లోకల్ బాయ్ నాని అవ్వచ్చు, సన్నీ యాదవ్ అవ్వచ్చు, వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఒకవేళ మీ ఆ సిచ్యువేషన్ లో మీరుంటే మీరేం చేస్తారు చెప్పండి? మీరేం చేస్తారు కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా నాకు తెలియజేయండి. ప్రాబ్లం లేదు, నువ్వు నన్ను తిట్టినా ప్రాబ్లం లేదు, మా ఇంట్లో వాళ్ళు తిట్టినా నాకేం నాకు అసలు ఫరక్ పడదు. సీరియస్గా చెప్తున్నాను. ఎందుకు నాకు ఫరక్ పడుతుంది? ఎందుకంటే నేను చాలా ధర్మంగా ఉంటాను, నాకు తెలుసు ఆ పనులేంటో. నేను ఒకటే నమ్ముతాను. ఇప్పుడు నన్ను నువ్వు నన్ను తిడతావు, నేను తీసుకోలేదనుకో, అది నాకు పడదు, నీకే పడుతుంది రిటర్న్. అర్థమవుతుందా? మంచి చేసేటప్పుడు ఎవరు వినరండి, చెడు చేస్తే మటుకు పది మంది సపోర్ట్ చేస్తారు. అది ఏదైనా అవ్వను, నేను చూసాను, చెడు వెంటనే వెళ్ళిపోద్ది, మంచి మాత్రం వెళ్ళదు. నేను మంచి చెప్పడానికి ట్రై చేస్తున్నాను, వాడేదో చేశాడని నేనే ఆడుకోసమని మాట్లాడట్లేదు, ప్రతి ఒక్కరి కోసం మాట్లాడుతున్నాను. ఇలా చేసిన ప్రతి ఒక్కడు, ఈవెన్ నా అన్వేషణ కూడా నా క్వశ్చన్ ఏంటంటే, నేను రెండు వీడియోస్ లో చూశాను, అది రియలో ఫేకో నాకు తెలీదు. మీ వీడియోస్ లో కూడా నా అన్వేషణ కోసం కూడా నేను మాట్లాడుతున్నాను అన్న, మీరు కూడా మీ యొక్క రీల్ లోని ఏదో ఫోర్ ఎక్స్ బెట్టింగ్ యాప్ కోసం నేను ఒక ఐకాన్ చూసాను, అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు. బట్ మీరు కూడా చేసి ఉంటే మటుకు అది మాత్రం తెలియాలి. నాకైతే ఐడియా లేదు అది నిజంగా జరిగిందో లేదో. బట్ చాలా మంది చెప్తున్నారు ఈవెన్ నా అన్వేషణ అన్న కూడా తప్పు చేశారని చెప్పేసి. సో ఎవరైనా తప్పు తప్పే, అది హర్ష సాయి అవ్వచ్చు, నా అన్వేషణ అవ్వచ్చు, లోకల్ బాయ్ నాని అవ్వచ్చు, సన్నీ యాదవ్ అవ్వచ్చు, Pallavi Prashant అవ్వచ్చు, ఇంకా పెద్ద పెద్ద విఆర్ రాజా, ఇంకా చాలా మంది ఉన్నారు. పేర్లు నాకు వెంట వెంటనే రావట్లేదు కానీ నేను మాట్లాడుతున్నప్పుడు. But so many people influences are there here in this betting mafia. ఎందుకు ఎందుకు చేస్తున్నారు? వై? దానివల్ల మీకేంటి? ఒక రూపాయి వస్తుందన్నా, లక్ష రూపాయలు వస్తుందన్నా, రెండు లక్షలు సంపాదిస్తావన్నా? ఆ డబ్బులు సంపాదించి ఏం చేస్తావు? మేళ్ళ కట్టుకుంటావా? ప్రత్యేకంగా ఈ Pallavi Prashant కోసం నేను మాట్లాడుతాను. ఎందుకనంటే సి Pallavi Prashant బ్రో, నువ్వు చేసింది చాలా చాలా పెద్ద మిస్టేక్. నీకు రెండు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుందో నాకు తెలియదు, కానీ నీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇరవై రెండు లక్షల రూపాయలు కోల్పోయాడంట. నువ్వు ఇస్తావా ఆ డబ్బులు? సీరియస్గా అడుగుతున్నాను, వాళ్ళందరూ కామన్ మ్యాన్గా నేను అడుగుతున్నాను నిన్ను. నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని సీరియస్గా చెప్తాను నిన్ను ఒక ప్రత్యేకంగా Pallavi Prashant రైతు బిడ్డ, రైతు బిడ్డ కాదు నువ్వు. ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో నువ్వు ఎన్ని చేసావు, ఎన్ని మిస్టేక్స్ చేసావు నీకే తెలియట్లేదు. ఒకప్పుడు మిమ్మల్ని అంటే నేను కూడా ఒక వీడియో చేశాను, చాలా మంది అన్న ఎందుకన్నా రైతు బిడ్డ అని అలా చేస్తున్నావు. ఈవెన్ నేను రైతు బిడ్డే బ్రో, మాది రైతు కుటుంబమే. ఏ మేము అలాగే చేస్తున్నాము ప్రతిదిన, ప్రతి ఒక్కరికి నేను అలాగే మాట్లాడుతున్నానా? చేసేటప్పుడు మంచి చెడు ఏంటో మనం ఆలోచించుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎంత కష్టపడి అంటే లైక్ ఎంత పెద్ద మెయిల్ రాశాడంటే నేను అది ఇక్కడ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే పర్సనల్. ఆ పర్సన్ నాకు ప్రత్యేకంగా నాకు చెప్తున్నప్పుడు అంటే నేనే బాధపడ్డాను, అరే ఏడు తమ్ముడు నువ్వు చేయిలు కాల్చేసుకున్న తర్వాత నాకు వచ్చి చెప్తే నేను ఎలా చేస్తాను. కానీ లాస్ట్లో ఆ తమ్ముడు అన్న మాట నాకు బాగా నచ్చింది. ఏంటనంటే అన్న నేనైతే చేయి కాల్ చేసుకున్నాను, నా చేయి కాలిపోయింది, నేను ఇరవై రెండు లక్షలు కోల్పోయాను, అండ్ ఇప్పుడు ప్రెసెంట్ దుబాయ్లో పనిచేస్తున్నాను ఆ అప్పు క్లియర్ చేయడానికి అని చెప్పిండు. ఆయన ఏం చెప్పాడు తెలుసా లాస్ట్లో ఒక పాయింట్, అన్న నేనైతే కాల్ చేసుకున్నాను, మిగతా వాళ్ళు కాల్ అలాగా ఆ సిచ్యువేషన్లో పడకూడదు, కాస్త మీ యూట్యూబ్ ఛానల్ నుంచి చెప్పండి, అండ్ నా పేరు మాత్రం బయట తీయకండి, పర్సనల్గా ఉంచండి అని చెప్పేసి ఆ తమ్ముడైతే నాకు చెప్పడం జరిగిందనమాట. I feel so bad for that. నిజంగా పా ఇరవై రెండు లక్షలు అంటే మాటలు కాదండి. ఇప్పుడు గొడ్డు చాకరీ చేస్తున్నాడు దుబాయ్లోని, వెల్డింగ్ పని చేస్తున్నాడంట. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు మీరే ఆలోచించండి. మీరు డబ్బులు పెట్టి ఆ ఏదైతే బెట్టింగ్స్ చేస్తున్నారో ఈ ఇన్ఫ్లుయెన్స్, ఈ డబ్బాగోళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నారు, కానీ వాళ్ళకి ఎలాగా వ్యూస్ వచ్చేస్తున్నాయో నాకు తెలియదు కానీ బట్ ఓకే నో ప్రాబ్లం, వాళ్ళు వాళ్ళ కష్టం వాళ్ళది. ఒకళ్ళు ఏముంచి అంటారు, నాకు చాలా ఈవెన్ ఇమ్రాన్ భాయ్ కోసం కూడా మాట్లాడారు అనమాట కామెంట్లోని, అన్న మీరు అనవసరంగా రిలీజన్ కోసం ఎత్తుతున్నారు అండ్ అనవసరంగా మీరు ఆయన కోసం బ్యాడ్గా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అంటే ఇల్లీగల్స్ కావచ్చు, బెట్ అంటే లీగల్ అవ్వచ్చు ఇల్లీగల్ అవ్వచ్చు, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కడికి నేను మర్యాద ఇవ్వాల్సిన నాకు అవసరం లేదు. ఆడు ఏదైనా మంచి పని చేసి ఉంటాడు, మంచి పని చేశాడు ఓకే కాదనట్లేదు, ఆ మంచి పని చేసే ముందు చెడు పని కూడా చేశాడు ఓకేనా. మీ డబ్బులు దొబ్బేసి అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేయించేసి ఆ డబ్బులు నొక్కేసి అదేమొచ్చి కాస్త మంచి పనులకి యూజ్ చేస్తున్నాడు, మిగతాదంతా సైడ్ చేసుకుంటున్నాడు. అది మీకు తెలియట్లేదు అంతే. మీ బల్బులకి ఎలాగో అది ఎంత చెప్పినా ఎలగదులే అనుకోండి, ఎందుకంటే మాదే ఎక్కువ, ఆడే గ్రేటు, ఆడే సూపర్, ఆడే హైలైట్ అన్నట్టుగా మాట్లాడతారు మీరు. అయినా I don't care అనుకోండి, అది మీ మీ సపోర్ట్ చేయడం అనేది మీ మీ మైండ్ సెట్ ఇచ్చేయండి. ఇప్పుడు ఇది నా రైట్ అంటే మీరు చూస్తున్న వాళ్ళు మీ రైట్ కాదు అది, ఓకేనా. అది మీ లెఫ్ట్ అయి ఉండొచ్చు, మనం ఆలోచించే విధానం వేరేలా ఉండొచ్చు, కానీ చెప్పే పాయింట్ మాత్రం ఒకటే, తప్పు ఎవరు చేసినా తప్పే, అర్థమవుతుందా?
మనోడికైతే Pallavi Prashant అయితే నేను విన్నది ఏంటంటే రెండు సంవత్సరాలు జైలు శిక్ష అయితే కన్ఫర్మ్గా పడుతుందంట. సో అది ఎంతవరకు వెళ్తుందో ఆ దేవుడే చూసుకుంటాడు. తప్పు చేసిన ప్రతి ఒక్కడు కూడా దొరుకుతాడండి. మీరు అన్నట్టుగానే చాలా మంది కామెంట్స్లో నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది ఏంటంటే, అన్న మీరు వాయిస్ రేస్ చేశారు ఇన్ని సంవత్సరాలు లేనిది. అంటే I mean నేను త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నాను బ్రో, సీరియస్ చెప్తున్నాను. ఈ మూడు సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా ఏ వాయిస్ రేస్ చేయలేదు, నేను సైలెంట్ గానే ఉన్నాను. ఎందుకు సైలెంట్గా ఉన్నానంటే నా వరకు రాలేదు ఎందుకులే మనకు అన్నట్టుగా ఉన్నాను. కానీ నా వరకు వచ్చింది. అది నా ఫ్రెండేనబ్బా, చిన్నప్పుడు మేము చిన్న చిన్న పనులు చేసుకొని తిరిగిన ఫ్రెండ్ బ్రో, బెట్టింగ్ యాప్ ద్వారా చనిపోయాడు. ఎంత బాధ అనిపిస్తుంది మన వాళ్ళని ఎవరైనా ఇది పోతే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. అలాగా మీరు నన్ను చూసి ఒక బ్రదర్గా లేదా ఒక బాబాయ్, కొంతమంది బాబాయ్ అంటారు, కొంతమంది మావయ్యలాగా ఉన్నారు, కొంతమంది మా దూరపు చుట్టాల్లాగా ఉన్నారండి, మీ ఫేస్ అలా కలుస్తుంది అన్నప్పుడు కామెంట్స్లో నేను చదువుతున్నప్పుడు అరే వాళ్ళు కూడా మన వాళ్ళేరా, వాళ్ళని కూడా మనం సేవ్ చేయాలరా, మనం మాట్లాడాలరా, మనం వాయిస్ రేస్ చేయాలరా అని చెప్పేసి ఈ వాయిస్ రేస్ చేస్తున్నానండి. అంతే తప్పించి నాకేదో మీరు అందరూ అనుకుంటున్నారు ఇన్ని రోజులు ఇన్ని రోజులు లేనిది షార్ట్ వీడియోస్ పెట్టుకుని నేను షాప్ వీడియోస్ నూడిల్స్ షాప్ పెట్టుకుని I mean noodles videos చేస్తూ ఏదో రెసిపీ వీడియోస్ చేస్తున్న పర్సన్ నేను. ఈ రోజు నేను ఈ యొక్క బ్యాడ్ థింగ్స్ కోసం ఏదైతే జరుగుతుందో సమాజంలోని యూట్యూబ్లోని జరుగుతుందో దానికోసం నేను మాట్లాడుతున్నానంటే ఎంత గుండెలో బాధ ఉంటే నేను మాట్లాడుతున్నాను ఒకసారి ఆలోచించుకోండి. నేను ఎప్పుడు కూడా ఒకటే నేను నమ్మేది, ఎవడైనా చెడు చేస్తే దానికోసం మాట్లాడాలా. అది మాట్లాడలేదు ఇన్ని సంవత్సరాలు నేను. కానీ ఈ సంవత్సరం ఈ ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతానంటే because of that situation. ఆ సిచ్యువేషన్ అది నేను చూశాను, నేను నా కళ్ళారా చూశాను కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అంతే తప్పించి నాకేదో యూట్యూబ్ నుంచి నేను షార్ట్ వీడియోస్ పెట్టినా నాకు డబ్బులు వస్తుంది బ్రో. నా షార్ట్ వీడియోస్ పెట్టినా నేను ఇరవై వేలు నెలకి సంపాదించగలను. కానీ నేను షార్ట్ వీడియోస్ ఆపేసి మరి లాంగ్ వీడియోస్ చేస్తానంటే because of నా వాయిస్ రేజ్ అయితే కొంత కొంతలో కొంతమందికైనా కొద్దిలో కొద్దిగా మార్పు వస్తుందని మాట్లాడుతున్నాను తప్పించి నాకేదో వ్యూస్ వచ్చేస్తే పెరిగిపోద్ది ఈ సో ఈ సొల్లు మన కామెంట్స్లో నాకు అవసరం లేదు. నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. నువ్వు కావాల్సి వస్తే నన్ను లైవ్లో నన్ను ఇక్కడ నేను నూడిల్స్ కొడతా ఉంటాను నా షాప్లో, మీరు వచ్చి నన్ను లైవ్లో చూడొచ్చు నేను ఎలా ఉంటాను, యాజ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటానో లేదా ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఎలా కష్టపడతాడో అలా అలా చూస్తారు. మీరు మీరే చూడొచ్చు నన్ను డైరెక్ట్గా. అర్థమవుతుందా? నేను ఏదే మిమ్మల్ని ఇంపాక్ట్ చేసేసి మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను సబ్స్క్రైబ్ చేసుకోమని, దేనికి? నా షార్ట్ వీడియోస్ ఎంటర్టైన్మెంట్గా మీకు అనిపిస్తుందంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. కానీ ఇప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసుకోమని నేను ఏ వీడియోలో చెప్పలే ఇలాంటి టాపిక్స్ మాట్లాడినప్పుడు. అర్థమవుతుందా? నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా కంటెంట్ లాంగ్ వీడియోస్ చేస్తున్నానంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నాను. అది మీరు చూసారు లేదు నా వీడియోస్లో చూడండి ఉంటాయి. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే అందరికీ కూడా ఇంకా ఎవరెవరైతే ఉన్నారో ఇంకా చాలా మంది కోసం నేను మాట్లాడతాను, ఎవరెవరైతే బయటకు వస్తారో వాళ్ళందరి కోసం నేను మాట్లాడతాను. నా వల్ల ఒక పది మంది మారినా చాలు నాకు, నా హ్యాపీ నా జీవితానికి. అర్థమవుతుందా? అందుకని ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాను. పర్లేదు, నన్ను నన్ను బ్యాడ్గా అనుకున్నా I don't care అండి, నాకేం పడదు, నాకేం ఫరక్ పడదు. నన్ను కాపాడుకోవడానికి మా నాన్న ఉన్నాడు, మా అమ్మ ఉన్నది, నన్ను చూసుకోవడానికి అందరూ ఉన్నారు. మేము కష్టపడతాం, నాకు రెండు చేతులు ఉన్నాయి, నాకు షాప్ ఉంది, నాకు అన్ని చేసుకునే ఐడియాలజీ ఉంది, నాకు బిజినెస్ బ్యాక్గ్రౌండ్ లేదు సీరియస్గా చెప్పాలంటే, అయినా బిజినెస్ స్టార్ట్ చేశాను. అది క్యాపబిలిటీ, మిడిల్ క్లాస్లో ఉన్న నా మైండ్ సెట్ క్యాపబిలిటీ. నేను మాట్లాడే అర్హత నాకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అధికారం ఉంది నాకు మాట్లాడడానికి ఈ టాపిక్ మీద. ఎవడో వచ్చి నాకు కామెంట్లో చెప్పాల్సిన అవసరం లేదు అసలు. చెప్పాలంటే సీరియస్గా నవ్వుతూనే ఉంటాను, నవ్విస్తూనే ఉంటాను. ఇలాగ కోపం వస్తే ఇలాగ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఎవడైతే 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 బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడో వాడికి నేను మర్యాదను ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు తప్పు చేసావు, తప్పే అది, అది నువ్వు సరిదిద్దుకో, సరిదిద్దుకొని కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా మార్పు వస్తుంది. బట్ నువ్వైతే తప్పు చేసావు Pallavi Prashant బ్రో, నువ్వు తప్పు చేసావు కాబట్టి చెప్తున్నాను. నేను ఒకప్పుడు నిన్ను చాలా నమ్మి, అంటే I mean ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నావు, ఒక రైతు బిడ్డ, okay he will definitely win అని చెప్పేసి అలాగే విన్ అయ్యావు, కాదనట్లేదు. కానీ నువ్వు బయటకు వచ్చిన తర్వాత చాలా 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 తప్పు పనులు చేసావు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి. సో అది నువ్వు అనుభవించాల్సిందే ఆ శిక్ష, అది ఎంతవరకు అది రియల్లో అది వస్తుందో అది నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. అండ్ యా గాయస్, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి వ్యూవర్స్. సో చాలా బీ సేఫ్, ఇలాంటి మోసగాలతో ఈ బెట్టింగ్ మాఫియాలతో మాత్రం చాలా దూరంగా ఉండండి. అండ్ నేను రేపు ఇంకొక వీడియో చెప్పాలనుకుంటున్నాను, ఇంకొక స్కామ్ కూడా జరుగుతుంది, దానికోసం మాట్లాడాలి. ఎందుకనంటే ఆల్మోస్ట్ ఇది ఒక సెవెంటీన్ సిక్స్టీన్ మినిట్స్ వీడియో అయిపోయింది. అండ్ నేను నెక్స్ట్ వీడియోలోని ఇంకొక స్కామ్ గురించి, ఈ బెట్టింగ్ యాప్సే కాదు ఇంకా చాలా స్కామ్స్ జరిగినాయి. సో ఆల్మోస్ట్ ఒక అబ్బాయి కూడా నాకు ఒక పెద్ద మెసేజ్ చేశాడనమాట, లైక్ ఇంకొక స్కామ్ జరిగిందని, పది లక్షలు కోల్పోయాను, ఈ ఈ బెట్టింగ్ స్కామ్లే కాదు ఇంకా చాలా స్కామ్స్ జరుగుతున్నాయి మన ఇండియాలోని, దానికోసం కూడా వాయిస్ రేజ్ చేయని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఆల్మోస్ట్ ఇది చాలా టైం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను దానికోసం నేను మాట్లాడతాను. ఎందుకు తన నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను అంటున్నానంటే నేను ఈ వీడియో ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుందండి, అందుకోసమనే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ స్కామ్ కోసం. సో ఆ స్కామ్ కోసం తెలుసుకోవాలనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను డెఫినెట్గా ఆ స్కామ్ కోసం కూడా నేను చెప్తాను. ఓన్లీ మన ఇండియాలో బెట్టింగ్ స్కామ్లే జరగట్లేదు, చాలా పెద్ద పెద్ద స్కాములు జరుగుతున్నాయి. వాటి నుంచి కూడా మీరు మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళనే టార్గెట్ చేస్తారు వీళ్ళు. సో చాలా జాగ్రత్తగా ఉండండి గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ దాన్ని నాకు సెలవు ఇప్పించండి, అలాగే మీరు చాలా సేఫ్గా ఉండండి. నేను మీ middle class signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్.